రాయదుర్గం కాలువ శ్రీనివాసులుకు టికెట్ ప్రకటించడంతో పట్టణంలో బాణసంచా పేల్చి సంబరాలు చేసుకుంటున్న టీడీపీ నాయకులు.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తొలి జాబితా విడుదల చేయడం జరిగింది. అందులో రాయదుర్గము కాలువ శ్రీనివాసు గారి పేరు ప్రకటించడం అందరికీ హర్షదాయకము. ఎందుకంటే పార్టీని నమ్ముకొని కాలువ శ్రీనివాసు గారు దాదాపుగా 25 సంవత్సరం నుండి పార్టీకి రాత్రింబవళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఈ రోజు రాయదుర్గంలో కాలువ శ్రీనివాసు ఇవ్వడం అందరికీ చాలా సంతోషమైన విషయము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాయదుర్గంలో కాలువ శ్రీనివాసు గారిని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.